గోపూజ చేసుకున్నాం, అందరికీ మంచి జరగాలని. ఈరోజు ఆల్రెడీ ఇక్కడ రాజకీయాలు జరపడానికి కాదమ్మా, నేను టెంపుల్కి, మా టెంపుల్ సంప్రదాయాలు మేము పాటిస్తాం. ఎక్కడా కూడా రాజకీయాలు టెంపుల్లో మాట్లాడడం. ఈరోజు గోపూజ చేసుకోవడానికి వచ్చాను, స్వామివారి దర్శనానికి వచ్చాను. వెళ్తూ వెళ్తూ గోపూజ చేసుకోవడానికి వచ్చాను. గోపూజ పూర్తయింది, స్వామివారి కొండ మీదకి వెళ్తాను.
Madam, good evening madam.
నిజంగా సభా సంప్రదాయాన్ని గౌరవించే వ్యక్తిగా ఒక బీసీ వ్యక్తిని స్పీకర్ స్థానంలో కూర్చొని పెట్టేటప్పుడు అక్కడికి అన్ని పార్టీల వాళ్ళు కలిపి వెళ్ళి కూర్చోబెట్టడం అన్నది ఒక సంప్రదాయం. ఆ సంప్రదాయాన్ని ఆ పక్కన పెట్టి, కనీసం అతను రాకపోయినా పక్కన పెట్టి మిగతా ఎమ్మెల్యేస్ అయినా 11 మంది ఎమ్మెల్యేస్ అయినా మిగతా 10 మంది ఎమ్మెల్యేస్ అయినా పంపించుంటే అతని గౌరవం నిలబడేది. నిన్న ఏదైతే సభా సంప్రదాయాన్ని గౌరవిస్తానని ప్రమాణం చేశాడో ఆ ప్రమాణం 24 గంటలు కాకముందే అతను ఆ ప్రమాణాన్ని తప్పడం నిజంగా చూస్తా ఉంటే జగన్కి మొన్న 11 సీట్లు రావడం తగిన శాస్త్రం మాత్రం క్లియర్గా మనకందరికీ కూడా అర్థమవుతుంది. సో అతగాడి గురించి ఎక్కువగా మనం ఆలోచించుకోకూడదు. ఎందుకంటే ఇంతవరకు కూడా లాస్ట్ 2019 నుంచి 24 వరకు ఆ సభని కాస్త కౌరవ సభ కింద మార్చేశాడు. ఆ సభలో చట్టాలని మనం ప్రవేశపెట్టడం అన్నది తక్కువయ్యి ఎక్కువ బూతులు తిట్టుకోవడం కానీ, వ్యక్తిత్వ హననం చేయడం కానీ, క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం కానీ, ఇంట్లో ఆడవాళ్ళ గురించి మాట్లాడడం కానీ, వెకిలి నవ్వులు నవ్వడం కానీ, వెకిలి చేష్టలు చేయడం కానీ, ఇవే 5 సంవత్సరాల్లో సభ సభ్యుల దగ్గర నుంచి మనకు కనిపించింది. కానీ ఈ రోజు సభాపతిగా మన అయ్యన్న పాత్రుడు గారిని పెట్టిన తర్వాత భావితరాలకి ఒక ఎగ్జాంపుల్గా కూడా అసెంబ్లీ ఉంటుంది.
అంటే మీరు అక్రమ కట్టడాలు అని వైసీపీ పార్టీ కార్యాలయాలు కూల్చేస్తున్నారు, అది సక్రమమైన వాళ్ళు అంటున్నారు దానిపైన.
మీకు ఒక విషయం చెప్పాలండి, సక్రమమా అక్రమమా అన్నది ఒక కాగితాల మీద తెలుస్తుంది. వాళ్ళు ఎటువంటి పర్మిషన్ తీసుకోలేదు. కోర్టు కూడా చాలా క్లియర్గా ఏం చెప్పిందంటే, ఒకవేళ నిజంగా గనక అవి అక్రమ కట్టడాలు అయితే మీ యాక్షన్ మీరు తీసుకోండి అని చెప్పింది. So as per court order ప్రకారం మేము చేస్తున్నాం. అది చేయలేదనుకోండి మేము కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది కదా. సో that అది కంపల్సరీ జరగాలి, జరుగుతుంది.
అంటే ప్రతి జిల్లాలోనూ కూడా వైసీపీ కార్యాలయాలు ఉన్నాయి, దానిపైన ఇదే విధంగా ఉంటాయి చర్యలు.
ప్రతి జిల్లాలోనే ఉన్న వైసీపీ కార్యాలయాలు కనుక ప్రభుత్వ భూమిలో వితౌట్ పర్మిషన్ కనుక కడితే డెఫినెట్గా ఇదే జరుగుతుంది.
అంటే గత 5 ఏళ్లుగా మహిళలు పడిన బాధలు మీరు కూడా ఉన్నారు, అందులో మీరు కూడా ఒక బాధితురాలుగా ఉన్నారు. దీనిపైన మీరేమంటారు?
5 సంవత్సరాలుగా మహిళకంటూ గౌరవం కోల్పోయి మహిళలంటూ రోడ్డు మీద రావడానికి కూడా భయపడి 5 సంవత్సరాల తర్వాత చాలా మంది మహిళా ఓటర్లే ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మోడీ గారిని గెలిపించి ఎన్డీఏ కూటమిని గెలిపించారు. ఒక్కసారి మీరు చూస్తే చాలా ఎక్కువగా మెజారిటీస్, ఒక్కొక్కరు 35,000, 45,000, 50,000, 1,00,000 మెజారిటీ కూడా ఉన్న సందర్భాలు కూడా మనందరం కూడా చూసాం. అంటే ప్రజలు ఎంత విసిగెత్తిపోయారో మనకు అర్థమవుతుంది. ఒక్కసారిగా ఏదో ఆంధ్రప్రదేశ్ ఊపిరి పీల్చుకున్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు అనే నేను అని ఆయన, పవన్ కళ్యాణ్ అనే నేను అని పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈరోజు రాష్ట్రంలో ఉన్న మహిళలే కాదు అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఒక భరోసాగా, ఒక ధైర్యంగా ఉన్నారన్న సంగతి మనందరికీ కూడా తెలుసు.
గాంజాయి మీద 5 సంవత్సరాల్లో గాంజాయి మీద HomeMinister కానీ సీఎం కానీ ఒక రివ్యూ చేసిన పరిస్థితి కూడా కనిపించలేదు. ఎంత దారుణమైన సిచ్యువేషన్స్ ఎదుర్కొన్నామంటే ప్రతి చిన్న చిన్న పిల్లలు కూడా స్కూల్లోనే కూడా 5వ తరగతి 6వ తరగతి చదివే పిల్లలలో కూడా ఈ గాంజాయి అనేది విపరీతంగా విపరీతంగా మనకు కనిపిస్తూ ఉంది. అటువంటి వాటిని ప్రివెంట్ చేయడానికి కూడా గవర్నమెంట్ ఈ రోజు వరకు తీసుకోలేదు. ఎంత దారుణం అంటే నార్కోటిక్ సెల్ అని చెప్పి సెల్ మనం డెవలప్ చేయాలి. ఆ నార్కోటిక్ సెల్ని కూడా తీసుకొచ్చి సిఐడిలో ఇన్వాల్వ్ చేశారు. ఎస్ఈబి ఉందని చెప్పి ఈ రోజు వరకు కూడా గంజాయి మీద ఒక ఎటువంటి యాక్షన్ ప్లాన్ కూడా తీసుకోలేదు. సో మేము ఎస్ఈబికి అనుగుణంగా నార్కోటిక్ సెల్ కూడా మేము బలోపేతం చేస్తాం. దానికి సంబంధించి డెఫినెట్గా గంజాయి మూలాల్ని ఎక్కడైతే వస్తున్నాయో ఆ మూలాల్ని కూడా మూలాలతో పాటు బయటకు లాగడానికి మేమందరం కూడా కృషి చేస్తున్నాం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ప్రజలందరూ కూడా సహకరించాలి. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అదే పని మీద.
దాన్ని చెప్తే నేను ఆయనతో మాట్లాడతాను డాక్టర్.
See you like this.
Thank you. Thank you so much.
Good evening, madam. My name is Bhaskar. Reception report. మా OSD
నమస్కారం మేడం, నా పేరు MS Naik madam, traffic constable.
additional SP.
Traffic congratulations.
Naik గారు, thank you. Thank you.
She is Tirumala additional SP, madam.
She is Kuruma, Srinivasacharya, SDPO Kuruma.
Yes, madam. Fine, fine, madam. Yeah, she is doing well.
Babu Jagadish.
Photo Tirumala. Tirumala.
Okay okay, వెళ్ళిపోతుంది మేడం.
బాబు.